ఆస్ట్రేలియాలో కాల్పులు జరిపిన వ్యక్తి వద్ద ఇండియన్ పాస్పోర్ట్ దొరికింది. సాజిద్ అక్రమ్ హైదరాబాద్ నుంచి పాస్పోర్ట్ పొందినట్లు గుర్తించారు. హైదరాబాద్ నుంచి ఫిలిప్పీన్స్, పాకిస్తాన్ వెళ్లినట్లు నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. సాజిద్ కుటుంబ సభ్యుల వివరాల కోసం కేంద్ర రాష్ట్ర నిఘా వర్గాలు ఆరా తీస్తున్నాయి. ఆస్ట్రేలియాలో కాల్పులు జరిపిన వ్యక్తి వద్ద ఇండియన్ పాస్పోర్ట్ దొరికింది. సాజిద్ అక్రమ హైదరాబాద్ నుంచి పాస్పోర్ట్ పొందినట్లు గుర్తించారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా crime input editor Ramesh Vaitla ఫోన్లో అందిస్తారు. రమేష్ వైట్ల,
ఆస్ట్రేలియాలో కాల్పులు జరిపిన తండ్రి కొడుకు సంబంధించిన వ్యవహారంలో రెండు పాస్పోర్ట్లు లభ్యం కావడం జరిగింది. ఒకటి పాకిస్తాన్ సంబంధించిన పాస్పోర్టు నబీ దగ్గర లభ్యం కాగా, మరొకటి పాస్పోర్టు ఇండియన్ పాస్పోర్ట్ ఒకటి లభ్యం కావడం జరిగింది. అయితే ఇండియన్ పాస్పోర్ట్ ఎవరు అనే విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తే అది సాజిద్ అక్రంగా ఇప్పటికైతే వెలుగులోకి రావడం జరిగింది. దీనికి సంబంధించి నిఘా వర్గాలను ఇంకా వెరిఫై చేస్తున్నారు. అయితే ఇప్పటివరకు హైదరాబాద్ అంటే పాకిస్తాన్ లో ఉన్న హైదరాబాద్ అని చెప్పి ఇప్పటివరకు అనుకున్నారు. కానీ హైదరాబాద్ ఇండియాలో ఉన్న హైదరాబాద్ అని చెప్పి ఇప్పటికీ అటు అధికారులు అయితే ఒక నిర్ధారణ రావడం జరిగింది. అయితే హైదరాబాద్ లో ఎక్కడి నుంచి వెళ్ళాడు సాజిద్ అక్రమ్ అనే విషయం గురించి కన్ఫర్మేషన్, ఇంకా అతని బంధువులు ఇంకా హైదరాబాద్ లో ఉన్నారని చెప్పి ఒక కన్ఫర్మేషన్ వస్తుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం సేకరించే పనిలో నిఘా వర్గాలు ఉన్నాయి. మరోవైపు చూసినట్లయితే ఇండియన్ పాస్పోర్ట్ తీసుకున్న సాజిద్ అక్రమ్ ఇక్కడ నుంచి నేరుగా ఫిలిప్పీన్స్ నుంచి ఆ తర్వాత పాకిస్తాన్, అక్కడ నుంచి ఆస్ట్రేలియాకి వెళ్ళినట్టుగా ఇప్పటికీ ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ దశలో మొత్తంగా అతను ఏ విధంగా ఎలా వెళ్ళాడు అనే విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. అయితే సాజిద్ అక్రమ్ కుమారుడిగా చెప్పబడుతున్న నవీద్ అక్రమ్ అక్కడ పాకిస్తాన్ లోని హైదరాబాద్ లో పుట్టి అక్కడే ఆర్మీ స్కూల్ చదువుకున్నట్లుగా ఇప్పటికీ బయటికి రావడం జరిగింది. అయితే హైదరాబాద్ నుంచి సాజిద్ అక్రమ్ అక్కడికి పాకిస్తాన్ కి ఎప్పటికి వెళ్ళాడు, కొడుకు ఎప్పుడు పుట్టాడు, తర్వాత అక్కడ ఎంతకాలం ఉన్నాడు, అక్కడ నుంచి ఆస్ట్రేలియాకి ఎప్పటికి వెళ్ళాడు, ఆస్ట్రేలియా వ్యాపారాలు ఎప్పుడు చేశాడు, తర్వాత సాజిద్ నవీద్ అక్రమ్ కూడా అక్కడ వ్యాపారాలు చేస్తున్నారు చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఒక లింక్ ఏ విధంగా ఉంది అన్న విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, సెంట్రల్ ఐబీ కావచ్చు, లేకుంటే స్టేట్ లో ఉన్న ఇంటెలిజెన్స్ వర్గాలు కావచ్చు, వీళ్ళిద్దరు కూడా మొత్తంగా వెరిఫై చేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటున్నారు, ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నారు. అయితే సాజిద్ అక్రమ్ సంబంధించి కుటుంబ సభ్యులు ఇక్కడ ఎవరున్నారు అన్న విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. సాజిద్ అక్రమ్ సంబంధించి అతను ఎప్పుడు వెళ్ళాడు, ఎక్కడ పాకిస్తాన్కి ఎప్పుడు వెళ్ళాడు, ఆస్ట్రేలియాకి ఎప్పుడు వెళ్ళాడు, తర్వాత ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళతో కాంటాక్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ నుంచి ఆ సంఘటన ముందు కావచ్చు, ఆ తర్వాత అంతకన్నా ముందు కాలం కావచ్చు, ఎప్పుడైనా ఇక్కడ కాంటాక్ట్ చేశాడా, ఏమన్నా ఇలా మాట్లాడా, ఏమన్నా వాట్సాప్ చేశాడా, వీటన్ని సంబంధించి కూడా ప్రస్తుతానికైతే అధికారులు వెరిఫై చేస్తున్నారు. అయితే ఇప్పటికీ ఒక సమాచారం అయితే ఉంది, సాజిద్ అక్రమ్ ఫ్రమ్ హైదరాబాద్ అని చెప్పి ఒక సమాచారం ఉంది. అది ఇంకా నిఘా వర్గాలతో కన్ఫర్మేషన్ చేయడం జరిగింది. ఇంకా పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం కొనసాగుతుందని చెప్పి అధికారులు చెప్తున్నారు.
Right Ramesh Vaitla. Right Ramesh Vaitla, thanks for the updates.